రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా యూరియా పంపిణీ పకడ్బందీగా చేపట్టాలనే ఉద్దేశంతో యూరియా పంపిణీ కార్డును ఏర్పాటు చేస్తున్నట్లు మండల వ్యవసాయ అధికారి సునీల్ కుమార్ అన్నారు. రేణిగుంట వ్యవసాయ అధికారి కార్యాలయంలో వ్యవసాయ అధికారి సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ యూరియా అవసరం ఎక్కువగా ఉన్నందున ప్రతి ఒక్క రైతుకు న్యాయం జరిగేలా మూడు దఫాలుగా అందరికీ న్యాయం జరిగేలా రైతు భరోసా కేంద్రాల ద్వారా యూరియా కార్డు పంపిణీ ఉన్న వారికి యూరియాను మూడు దఫాలుగా పంపిణీ చేస్తామని అన్నారు.
రేణిగుంట మండల సో రైతు సోదరులందరికీ వ్యవసాయ శాఖ తరపున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మనకు కరి రబీ సీజన్ మొదలవుతోంది. వరి నాట్లు నర్సరీస్ కూడా వేయడం జరిగింది. ఇంకా ప్రధాన నాట్లకు వెళ్ళేదానికి పది నుంచి పదిహేను రోజుల సమయంలో ప్రధాన నాట్లకు మనం వెళ్తూ ఉన్నాం. దీనికి ప్రధానంగా రీసెర్చ్ స్టేషన్ తరపున నుంచి కానీ, లేకపోతే మన శాఖ తరపున నుంచి కేవీకే తరపున నుంచి కానీ, మొత్తం ఎక్స్టెన్షన్ వింగ్ తరపున వరి పంటకు చూసుకున్నట్లయితే మూడు దఫాలుగా యూరియా వేయమని చెప్పి రెఫరెన్స్ ఉన్నది. దాని ప్రకారంగా వేసిన చోట చీడపీడలు తక్కువగా ఉండి దిగుబడి అధికంగా ఉన్నది అనేది కూడా మన ఫీల్డ్లో మనం చూస్తూ ఉన్నాం. అధికంగా యూరియా వాడే చోట అధికంగా పురుగు మందులు పిచికారీ అవసరం పడుతోంది అనేది కూడా చాలామంది రైతుల అభిప్రాయం. దయచేసి అది రైతులంతా గమనించాలి. ముందుగా మన మండలానికి చూసుకున్నట్లయితే ఇప్పుడు గతం పదహైదు రైతు సేవా కేంద్రాలు ఉండేవి. రేషనలైజేషన్ అంటే ఒక స్టాఫ్కి పని ఒత్తిడి తక్కువ, ఒక స్టాఫ్కి పని ఒత్తిడి ఎక్కువ ఉన్న బలంగా ఉన్న ప్రాంతాల నుంచి మొత్తంగా ఏరియాని బట్టి రేషనలైజేషన్ అనేది ప్రభుత్వం చేయడం జరిగింది. దాని ప్రకారం పదహైదు రైతు సేవా కేంద్రాల నుంచి మన మండలంలో ఐదు రైతు సేవా కేంద్రాలకి అవ్వడం జరిగింది. ఇందులో మన మండలంలో చూసుకున్నట్లయితే అత్తూరు సూరప్రకాశం రైతు సోదరులు అత్తూరు రైతు సేవా కేంద్రంలో యూరియా పంపిణీ కార్డు కలెక్టర్ ఆదేశ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం యూరియా పంపిణీ కార్డు అనేది ఈ విధంగా మనకు ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి కార్డులు మనకు అత్తూరు సూరప్రకాశం రైతు సోదరులంతా అత్తూరు రైతు సేవా కేంద్రంలో ఇటువంటి కార్డ్స్ తీసుకోవాలి అనేది తెలియజేసుకుంటున్నాము. మరియు గాజుల మండ్యం, యలమండ్యం, జీపాలెం, గురువరాజుపల్లి, తూకివాకం ఈ ప్రాంతంలో తక్కువ తక్కువ వ్యవసాయమే ఉంది. మొత్తం కలిపినా కూడా ఒక మూడు వందల ఎకరాలు, మూడు వందల నుంచి నాలుగు వందల ఎకరాలు వస్తుంది. అటువంటి రైతు సోదరులు గాజుల మండ్యం రైతు సేవా కేంద్రంలో యూరియా పంపిణీ కార్డులు తీసుకోవాలని కోరుకుంటున్నాం. మరియు వెంకటాపురం, అన్నసంపల్లి, ఆరగ్రహారం, మామండూర్, బాలుపల్లి ఈ గ్రామ రైతు సోదరులంతా వెంకటాపురంలో యూరియా పంపిణీ కార్డులు కలెక్ట్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. మరియు కృష్ణ కరకంబాడి రైతు సోదరులు కరకంబాడి గ్రామంలో ఉన్న రైతు సేవా కేంద్రంలో కలెక్ట్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. మరియు గుత్తివారిపల్లి, అనగుంట, ఈ ప్రాంతంలో ఉన్న రైతు సోదరులు కృష్ణాపురం కూడా గుత్తివారిపల్లి రైతు సేవా కేంద్రంలో తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. మరియు మల్లవరం డిపి కండ్రిగ గ్రామ రైతు సోదరులు మల్లవరంలో యూరియా పంపిణీ కార్డులు తీసుకోవాలని కోరుకుంటున్నాం. ప్రస్తుతంగా రేణిగుంట మండలంలో చూసుకున్నట్లయితే యజమాని ఏదైతే వరి పంట పండించడమో ఏదైనా పంట పండిస్తున్నారో వారికి వారి యొక్క ఖాతా నంబరు, వారి యొక్క సర్వే నంబరు, ఎంత విస్తీర్ణం ఉంది, ఆ విస్తీర్ణంలో ఎంత పంట వేస్తున్నారు అనే వివరాలతో వివరాలు నమోదు చేసుకోవడం జరుగుతుంది. కానీ ప్రధానంగా మన మండలంలో యజమానిగా కాకుండా కౌలు రైతులు ఎక్కువగా ఉండడం జరుగుతుంది. కౌలు రైతులు అంటే ఇన్ the sense అఫీషియల్గా కౌలు అని కాకపోయినా భూమి తిరుపతిలో వాళ్ళు లేకపోతే బెంగళూరులో వాళ్ళు కొనడం జరుగుతుంది. మాట వరుస పైన ఇంకో వేరే అండర్స్టాండింగ్ పైన రైతుకి ఆ యజమానికి అండర్స్టాండింగ్ పైన మనకు వ్యవసాయం అనేది జరుగుతూ ఉంది. ఎక్కువగా ఈ విధంగా జరిగేది కరకంబాడి, కృష్ణాపురము, మల్లవరం ఇట్లాంటి ప్రాంతాల్లో జరుగుతుంది. అటువంటి వారి కోసం కూడా కౌలుదారుడుగా ఒక ఆప్షన్ ఎనేబుల్ చేసి ఎవరి దగ్గర నుంచి కౌలుకు తీసుకున్నారు వాళ్ళ ఆధార్ నంబర్ ఒకటి రాసుకొని ఎంత విస్తీర్ణంలో కౌలుకు తీసుకున్నారు, అందులో మళ్ళీ ఎంత ఏ ఏ పంట పెట్టున్నారు అనేది నమోదు చేసుకొని ఆ పంటకు కూడా మనకు ఎన్ని బస్తాలు అవసరమవుతాయి అనేది, ఎంత విస్తీర్ణానికి ఎన్ని బస్తాలు అవసరమవుతాయి అనేది యూరియా కార్డులో నమోదు చేసి రైతులకి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఇతరత్ర వేరే కారణాల వల్ల ఇంటి ఫ్యామిలీలోనే భూములు కొంతమంది పెద్ద పెద్దల వాళ్ళ పేర్ల పైన ఉంటాయి, వీళ్ళ పేరు మీదకి మార్చుకొని ఉండరు. అట్లాంటి వాళ్ళకు కూడా మనకు ఇతరుల కింద మొత్తం ఒకటే ఉద్దేశం, వ్యవసాయం చేస్తున్నారు, పంట పండిస్తున్నారు అంటే వాళ్ళకి యూరియా బస్తాలు అందచేయాలి, పంటకు కావాల్సిన యూరియా బస్తాలు అందచేయాలి అన్న ఉద్దేశంతో మొత్తం విస్తీర్ణానికి ఎంత మూడు విడతలుగా మూడు బస్తాలు చొప్పున మూడు విడతలుగా అందచేయాలన్న ఉద్దేశంతో యూరియా పంప్ యూరియా కార్డులు అనేది రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మొదటి విడత ఇప్పుడు వరి పంట చూసుకున్నట్లయితే మనము అడుగులో కాంప్లెక్స్ వేస్తాం కాబట్టి కాంప్లెక్స్ వేస్తాం కాబట్టి పది ఇరవై ఆరు ఇరవై ఆరు కానీ ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ ఇటువంటి కా డిఏపి కానీ అట్లాంటిది వేసినప్పుడు అంతకు ముందు ప్రధానంగా జనుము కానీ జీలుగు కానీ నవధాన్యాలు కానీ ఇట్లాంటివి చల్లి దున్నిచ్చిన తర్వాత అడుగులో అయితే యూరియా వేయాల్సిన అవసరం అయితే లేదు. కాంప్లెక్స్ వేసినప్పుడు మనము కాంప్లెక్స్తో పాటు పొటాష్ అనేది ఇరవై ఐదు కేజీలు వేసుకున్నట్లయితే పంట బాగా పెరుగుతుంది అనేది తెలియజేసుకుంటున్నాం. మరియు మనకు ప్రధానంగా ఇరవై ఇరవై లేదా ఇరవై ఐదో రోజు కలుపు మందు కొట్టిన తర్వాత ఒక ఎకరాకి ఇరవై ఐదు కేజీలు కనుక మనం యూరియా వేసుకున్నట్లయితే పిలకలు బాగా పెడతాయి. మళ్ళీ మనకు ప్రధానంగా ఇరవై ఐదు తర్వాత నలభై నలభై ఐదు రోజుల మధ్య పిలక దశ పూర్తయ్యేటప్పుడు కనుక ఒక ఇరవై ఐదు కేజీలు యూరియా వేసుకున్నట్లయితే మనకు పంట బాగా ఏపుగా పెరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మరియు వరి పొలంలో ఈన దశ వచ్చిన తర్వాత పాలు పోసుకునే దశ ముందు ఎప్పుడైతే వస్తుందో ఆ దశలో ఏదో యూరియా అన్న వాడతాం, లేదా అమోనియం సల్ఫేట్తో అమోనియం సల్ఫేట్ అన్న వాడతాం. ఈ రెండింటితోటి కాంబినేషన్లో పొటాష్ అనేది కలుపుకొని వేసుకున్నట్లయితే మనకు గింజలు బాగా గట్టిపడి దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. దయచేసి రైతు సోదరులందరూ గుర్తుపెట్టుకోండి, మూడు బస్తాలు ఒక ఎకరాకి వరి పంటకి మూడు విడతల్లో తీసుకొని మూడు బస్తాలు కూడా ఇంకా కొంచెం తగ్గించుకున్నా కూడా బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటాను. ఎందుకంటే వాతావరణ పరిస్థితిని బట్టే మనం వ్యవసాయం అనేది చేసుకోవడం జరుగుతుంది. ఎండ ఎండ ఎక్కువగా ఉన్నింది అంటే మనం ఎరువులు తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. మూడు బస్తాల బదులు రెండు బస్తాలు వేసుకున్నా కూడా మంచి దిగుబడి వస్తుంది. మనకు కలుపు చీడ అనేది ఎండ ఎక్కువగా ఉంటే మనకు ఆశించడం అనేది తక్కువ ఉంటుంది. గత సంవత్సరం చూసుకున్నట్లయితే డిసెంబర్ నెలలో మూడు సార్లు తుఫాన్లు వాతావరణం ఉండడం వల్ల ఎక్కువ ఎరువు సర్ ఎక్కువ యూరియా అనేది వేసి ఎక్కువ చీడపీడ వచ్చి ఖర్చు ఎక్కువ అయిపోయింది. అటువంటి ప్రాంతంలో అటువంటి సమయాల్లో మనం కొంచెం ఆ నీరు పొలంలో అంతా తీసేసి కొంచెం వరి తట్టుకుంటుంది కాబట్టి నీరు అదంతా తీసేసిన తర్వాత కావాలన్నా మనం ఎరువులు వేసుకొని పంటని ఏపుగా పెరిగించుకొని దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దయచేసి రైతుల ఆలోచన విధానం కూడా దయచేసి మారాలి. ప్రధానంగా ఎందుకు తెలియజేస్తున్నానంటే పక్క రైతు మూడే మూడు బస్తాలు వేసాడు అంటే నేను మూడున్నర వేయాలి లేకపోతే నాలుగు వేయాలి అనే ధోరణి నుంచి దయచేసి పక్కకు రండి. మీరు పంటకు ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎంత దిగుబడి వస్తుంది, ఈ విధంగా ఆలోచన చేయాలని చెప్పి రైతులందరికీ తెలియజేసుకుంటున్నాం. ఇది మన రేణిగుంట మండలంలో గత సంవత్సరం పదకొండు వందల యాభై మంది వరి పంట వేయడం జరిగింది. ఈ సంవత్సరం ఇంకా ఒక యాభై అరవై మంది పెరుగుతారని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే మామిడి పాత చెట్లు ఎన్నో నలభై యాభై ఏళ్ళ సంధి ఉన్న మామిడి చెట్లను కట్ చేసి వరి పొలానికి వస్తున్నారు అని చెప్పి ఫీల్డ్లో నుంచి మాకు వస్తున్న ఇన్ఫర్మేషన్. అండ్ మన మండలంలో చూసుకున్నట్టయితే గత సంవత్సరం రైతు సేవా కేంద్రాల ద్వారా మూడు వందల ఎనభై మెట్రిక్ టన్నులు పూర్తిగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి రైతులకి సరఫరా చేయడం జరిగింది. ఈ సం ఈ సంవత్సరం కూడా మనకి ఇంకొక పదహైదు ఇరవై రోజుల నుంచి రైతు సేవా కేంద్రాలకి ఇండెంట్స్ పెట్టి అక్కడ కూడా మనము ఎరువులు అనేది యూరియా యూరియానే కాకుండా కాంప్లెక్స్ ఆల్రెడీ ఆర్మలవరంలో డిఏపీలు కూడా మనం తెప్పించడం జరిగింది. గాజుల మండ్యం సొసైటీలో కూడా డిఏపి కాంప్లెక్స్ కూడా మనం తెప్పించడం జరిగింది. ఈ విధంగా రైతులకి కాంప్లెక్స్ అలాంగ్ విత్ అదేవిధంగా యూరియాను కూడా మనం సరఫరా చేస్తూ ఉన్నాము. ఒకటి ఆఖరిగా మనము ఎవరన్నా యూరియా కొనేటప్పుడు ఇటువంటి కార్డ్స్ తీసుకొని పోతేనే ఇస్తున్నారు, ఇస్తారు కూడా. ఎందుకు అంటే ఎవరు కొంటున్నారు, ఎంత కొంటున్నారు అనేది ఒక స్ట్రీమ్ లైన్ అయింది కాబట్టి ఈ కార్డ్స్ తీసుకొని వ్యవసాయం చేసే రైతులు ఎక్కడైనా కొనుక్కోవచ్చు. మన రైతు సేవా కేంద్రమే కాదు, తిరుపతి అన్నమయ్య సర్కిల్లో మూడు నాలుగు షాపులు ఉన్నాయి, అక్కడైనా తీసుకోవచ్చు. లేకపోతే ఏర్పేడు లేదా పాపనాయుడుపేట లేదా మన మండలంలో అయ్యప్ప ఫర్టిలైజర్స్ అని చెప్పి కరకంబాడిలో ఉంది. పార్వతి ఫర్టిలైజర్స్ అని చెప్పి ఆర్మల్లవరంలో ఉంది. పిఎస్సిఎస్ గాజుల మండ్యం అని చెప్పి గాజుల మండ్యం సొసైటీలో ఉంది. ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కడైనా కూడా మీరు ఎరువులు తీసుకోవచ్చు. ఇవి ఈ నేను ఇప్పుడు చెప్పినవి లైసెన్స్డ్ ఫర్టిలైజర్స్, మిగిలినది అయితే ఎక్కడా లేదు. ఇక్కడ తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.